Hi friends, welcome to my channel. భూమి లేని వారికి పింఛన్లు పునరుద్ధరించాలని నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవల జరిగిన సమావేశంలో త్రిసభ్య కమిటీ నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నేపథ్యంలో అర్హులైన వారి నుంచి సిఆర్డిఏ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. గ్రామాల్లోని సిఆర్డిఏ కార్యాలయాలతో పాటుగా గ్రామ సభల సందర్భంగా దరఖాస్తులు అయితే తీసుకుంటుంది. వీరికి పింఛను మొత్తాన్ని ఐదు వేల రూపాయలకి అయితే పెంచారు. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పింఛన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవల జరిగిన సిఆర్డిఏ సమావేశంలో త్రిసభ్య కమిటీ ఈ మేరకు నిర్ణయం అయితే తీసుకుందండి. నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పింఛన్లను పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అర్హులైన వారి నుంచి సిఆర్డిఏ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. పింఛన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డిఏ కార్యాలయాల్లో దరఖాస్తులు అయితే ఇవ్వాలని లేదా గ్రామ సభల సమయంలోనూ అందించవచ్చని సిఆర్డిఏ కమిషనర్ కన్నబాబు ఇటీవల ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పింఛన్ల కోసం భూమి లేని వారి నుంచి భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయి. అమరావతి రాజధాని గ్రామాలైన ఎర్రబాలెం, నవులూరు, కృష్ణయ్యపాలెం, నిడమర్రు, నీరుకొండ, బేతపూడి గ్రామాల్లో సోమవారం రోజున గ్రామ సభలు జరిగాయి. ఈ సందర్భంగా పింఛన్ల కోసం రైతులు, రైతు కూలీల నుంచి భారీగా వినతులు అయితే వచ్చాయండి. భూమి లేని వ్యవసాయ కూలీలకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున పింఛన్ అయితే అందించాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. దరఖాస్తుదారుల నుంచి ration card, Aadhaar card, voter card, అలాగే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్లను అధికారులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక రాజధాని అమరావతికి భూసేక సమీకరణ చేసిన సమయంలో భూమి లేని పేదలకు పింఛన్ అందించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా వారికి నెలకు రెండు వేల ఐదు రూపాయల చొప్పున పింఛన్లు కూడా అందించింది. అయితే ఆ తర్వాత కాలంలో ఈ పింఛన్ మొత్తాన్ని ఐదు వేల రూపాయలకి అయితే పెంచారనేసి తెలుస్తోంది. కాబట్టి దరఖాస్తు అంటే ఎవరికైతే భూమి లేదో రాజధాని ఏరియాలో వాళ్ళు కంపల్సరీ సిఆర్డిఏ కార్యాలయంలోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. వాళ్ళకి నెలకి ఐదు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.